దుకాణం మట్టుకు పెట్టుకుంటే సరిపోదు కదా, ఒక కెమెరా మన సమాజం కోసం కూడా బయట పెట్టాలి కదా. అది ఏసీపీ ఆఫీస్ దగ్గర ఆ ఇంక్లైన్ బస్సుకి పోయేటప్పుడు అది ఐడెంటిఫై అయింది. అది సో ఆ రకంగా మనం అన్ని ఇమీడియట్గా మనం
మనము మన ఏసీపీ గారి ఆధ్వర్యంలో మేము సిఐలం, రూరల్ సిఐ గారు, నేను, అదేవిధంగా ఐదుగురు ఎస్ఐలు, ఒక స్టాఫ్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా అటెండ్ అయ్యి ఇక్కడ ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా దీంతో ఏంటంటే ఎవరైనా బ్యాడ్ పర్సన్స్ కానీ, రౌడీ ఎలిమెంట్ కానీ, అంటే అదేవిధంగా అన్నోన్ పర్సన్స్ మన ఏరియాలో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళను.
తర్వాత మంచిర్యాల డీసీపీ గారి ఆదేశాల ప్రకారం Bellampalli one town police station లిమిట్స్లో బూడిదగడ్డ బస్తీలో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మన స్టాఫ్, మా సబ్ డివిజన్ స్టాఫ్ మరియు స్పెషల్ పార్టీ, తర్వాత డాగ్ తోటి బూడిదగడ్డ బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసం మనము ఈ చెకింగ్ చేస్తాము. ప్రతి నెలలో పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు జరిగినటువంటి ఈ సెర్చ్ ప్రోగ్రాంలో మనకి ఒక ఫార్టీ ఫైవ్ వెహికల్స్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటికి తగినటువంటి పేపర్స్, డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా పరిశీలిస్తాము. అన్ని డాక్యుమెంట్స్ ఉంటే మేము వారికి తిరిగి హ్యాండ్ ఓవర్ చేస్తాము. లేని వాటికి లీగల్గా వాళ్ళకి యాక్షన్ తీసుకొని మళ్ళీ చేస్తాము. అట్లాగే ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ డాగ్ తోటి మనము కొన్ని హౌజెస్ని గతంలో ఈ గంజాయి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత కొన్ని సస్పెక్టెడ్ హౌజెస్ కూడా డాగ్తో మనం చెక్ చేసినాము. కానీ దాంట్లో మనకు ఎలాంటి మెటీరియల్ దొరకలేదు. తర్వాత ఈ ఈ సందర్భంగా మనం పబ్లిక్ మనం ఒక ఏం మెసేజ్ ఇచ్చినామంటే, ఎవరైనా ఈ ఏరియాలో, ఈ బూడిదగడ్డ బస్తీ ప్రాంతంలో కానీ ఎక్కడైనా కానీ ఒక న్యూ పర్సన్స్ ఎవరన్నా కొత్త వాళ్ళు వాళ్ళ మూమెంట్ అయినప్పుడు, ఎవరన్నా ఇక్కడ కిరాయికి ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ఐడెంటిటీ తీసుకోవాలి. అట్లాగే ఆధార్ కార్డు అవన్నీ మా తీసుకోవాలి. తర్వాత పోలీస్కి సమాచారం ఇవ్వాలి, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఏమైనా అనుమానాస్పదంగా ఉంటే అని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ యొక్క గంజాయి యొక్క సమస్య, దాని యొక్క తీవ్రతను చెప్పి, అట్లాంటిది కూడా ఎవరైనా అమ్మినా కానీ తర్వాత తాగినా కానీ అది ఒకరి ద్వారా ఒకరికి సమాజానికంతా చెడు చేస్తుంది కాబట్టి ఎవరైనా కూడా సమాచారం ఇవ్వాలని మనము చెప్పడం జరిగింది. ఈ యొక్క తర్వాత కెమెరాస్ కూడా, సీసీ కెమెరాస్ను కూడా పెట్టుకోవాలి ఇంపార్టెంట్ చౌరస్తాలో అని మనం చెప్పడం జరిగింది. ప్రజలందరూ మాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు.